ఒక వాక్యాన్ని చదవండి. ముప్పై ఐదో కీర్తన ఇరవై ఏడో వాక్యం చూడండి. ముప్పై ముప్పై ఐదో కీర్తన ఇరవై ఏడో వాక్యం.
నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవని సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచుడు ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు.
ఇక్కడ మనం చదువుచున్న వాక్యములో దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుచున్నాం. నా నిర్దోషత్వం బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, తన సేవకుని క్షేమమును చూసి ఆనందించు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. ఇక్కడ మనం చదువుచున్న వాక్యములో దేవుడు తన సేవకుల యొక్క క్షేమాన్ని చూసి ఆనందిస్తాడు. ఎవరి క్షేమం? సేవకులు క్షేమంగా ఉంటేనే సంఘము క్షేమంగా ఉంటుంది. సేవకులు క్షేమంగా ఉంటేనే దేవుని సేవ క్షేమంగా ఉంటుంది. సేవకులు క్షేమంగా ఉంటేనే దేవుని సేవ జరిగిద్ది. కరోనా టైంలో చూడండి, ఎంతమంది సేవకులు చనిపోయారు, ఎంతమంది సేవకులు భయపడిపోయి చర్చిలు మూసేశారు. ఆ సమయాన్ని చర్చిలు జరగలేదు, సేవ జరగలేదు, సంఘస్థులకి దేవుని యొక్క ఆరాధన అనేది లేకుండా పోయింది. కానీ దేవుని బిడ్డైన మనందరం కూడా ఈ సత్యాన్ని చదువుచున్నాం. ఈ దినముల్లో సేవకులు క్షేమంగా ఉంటేనే సేవ బాగుంటుంది, సంఘము బాగుంటుంది, దేవుని సేవ అనేది జరుగుతుంది. సేవకులు క్షేమంగా ఉండడం కోసము దేవుడు ఏం చేస్తాడంటే సేవకుల యొక్క క్షేమాన్ని కోరుచున్నాడు. ఏమంట? తన సేవకుని యొక్క క్షేమాన్ని చూసి ఆనందించి యెహోవా ఘనపరచబడును గాక. కాబట్టి ఇక్కడ తన సేవకులు క్షేమంగా ఉండటము ఎవరికి ఆనందంగా ఉంది? దేవునికి ఆనందంగా ఉంది. అందుకని మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో నిత్యం కూడా మనకిచ్చిన సేవకుల కోసము మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మన సేవకులు బాగుంటారో మనం క్షేమంగా ఉంటాం. దావీదు చెప్తున్నాడు, నేను బ్రతుకు దినములన్నిట కృపా క్షేమములే నా వెంట వచ్చిన. కాబట్టి మనం ఎన్ని దినాలైతే బ్రతుకుతున్నామో అన్ని దినాలు కూడా మన వెనకాల ఏం రావాలి?
కృప.
కృపాక్షేమములే రావాలి. చాలా మందిని చూడండి, వాళ్ళ వెనకాల అప్పులు వస్తున్నాయి, వాళ్ళ వెనకాల కీడు వస్తుంది, వాళ్ళ వెనకాల వ్యాధి వస్తుంది, వాళ్ళ వెనకాల మరణం వస్తుంది, వాళ్ళ వెనకాల శత్రువులు వస్తున్నారు, ఇలాగా అన్ని వాళ్ళ వెనకాల సాతాను వస్తుంది. కానీ మనమైతే దేవునితో ఉన్నప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడంట?
క్షేమాన్ని కలిగిస్తాడు. కారణం ఏంటంటే ఎవరైతే దేవుని సేవకులుగా ఉండి దేవుని యొక్క ఆజ్ఞలను గైకొన్నారో అలాంటి వారికి మాత్రమే క్షేమము ఒక నది వలె దేవుడు ఇస్తాడంట. ఎలా ఇస్తాడంట?
నది.
ఎవరైతే ఉపదేశం చేస్తారో, ఉపదేశం అనుసరించి నడుస్తారో వాళ్ళకు మాత్రం నది వలె క్షేమాన్ని దేవుడు కలిగిస్తాడు. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం.
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆ ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో, నీవు నా ఆజ్ఞను ఆలకింపాలని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్రపు తరంగముల వలె ఉండును. కానీ ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞను ఆలకిస్తున్నారో, ఆలకించి వాటిని అనుసరించి ఎవరైతే జీవిస్తున్నారో దేవుడు ఏం చేస్తాడంట చెప్పండి? నీవు నా ఆజ్ఞ అనుసరింపాలని నేను కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె. దేవుడు ఒక క్షేమాన్ని మనకి నది వలె సర్వ సమృద్ధిగా దేవుడు మనకి ఇవ్వాలి అంటే కనుక మనం ఎవరు ఆజ్ఞలు గైకొనాలి? దేవుని ఆజ్ఞలు మనం ఏం చేయాలంట? గైకొన్నప్పుడు ఏం చేస్తా దేవుడు మనకి క్షేమస్థితి మనకే ఇస్తాడు. ఎంతమంది మనం చూస్తున్నామో క్షేమంగా ఉండలేకపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే గెహాజీ, ఎవరంట? గెహాజీ ఎలా ఉన్నాడంటే ఫస్ట్ చాలా క్షేమంగానే కనపడ్డాడు. రెండో రాజు గ్రంథంలో మీరు చదివినట్లయితే గెహాజీ మొట్టమొదటిగా క్షేమంగానే వెళ్ళాడు నయమాన్ని కలుసుకోవడానికి. కానీ ఇప్పుడు అతనికి ఏమొచ్చిందంటే కుష్టి రోగం వచ్చేసింది. ఒక్క నిమిషం ముందు క్షేమంగా ఉన్నాడు, అటు తర్వాత అతను క్షేమంగా లేకుండా పోయాడు. రెండో రాజు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చదవండి. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని ఒకసారి చదవండి.
నయమానును కల కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగి ఆ, పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. అతని కుష్ఠరోగం అంతా పోయింది, కుష్ఠరోగం తగ్గిపోయింది. ఆ తర్వాత అతడు బంగారము వెండి వస్త్రములు తీసుకొచ్చేప్పుడు ఎలీషా అవి వద్దని చెప్పాడు. అతను తీసుకొని తిరిగి వెళ్ళిపోతున్నాడు. అయితే ఎలీషా యొక్క శిష్యుడైన గెహాజీకి ఏమొచ్చిందంట? ఆ వెండి బంగారము దుస్తులు తీసుకున్న ఆశ వచ్చి ఇతను ఏం చేస్తాడంట, అతను వెళ్ళిపోతున్న రథం దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు. పరిగెత్తుకుని వెళ్ళినప్పుడు అతను రథం దిగి ఆగి క్షేమగారు క్షేమంగానే వచ్చున్నావా అని అడిగాడు. ఎందుకంటే నువ్వు టెన్షన్గా పరిగెత్తుకొస్తున్నావు, ఏం జరిగింది, ఏమైనా కీడు జరిగిందా, అపాయం జరిగిందా, మరణం జరిగిందా, ఏం జరిగిందని నువ్వు పరిగెత్తుకొస్తావు అని చెప్పి అతను అడిగినప్పుడు ఈ గేహజీ చెప్పాడు, క్షేమమే అని చెప్పాడు. ఏం చెప్పాడంట? క్షేమమే అని చెప్పాడు. కానీ అతను ఎన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి దాచుకొని ఎలీషాకి చెప్పలేదు. అప్పుడు ఎలీషా, నువ్వు ఎచ్చటి నుండి వచ్చావు, ఎచ్చటికి పోయావు అని అడిగినప్పుడు నేను ఎచ్చటికి పోలేని చెప్పి అతను అబద్ధం చెప్పాడు. అది ఎలీషాకి తెలుసు అతను చేసిన పని. కాబట్టి ఎలీషా చెప్పాడు, నీకు నీ ఇంటి వారికి సర్వకాలము నయమును కలిగిన కుష్టి కలిగి ఉండును గాక అని చెప్పాడు. మంచిగా ఉన్న వ్యక్తి ఏం చేశాడంట, అక్కడ అబద్ధం ఆడి అవన్నీ తెచ్చుకొని దాచుకొని క్షేమంగా ఉన్న వ్యక్తి ఏమైపోయాడంట? క్షేమముగా ఉన్న వ్యక్తి ఏమైపోయాడంట? ఆ కుష్ఠరోగిగా మారిపోయాడు. అందుకని దేవుని బిడ్డ మనందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో మనం పరిగెత్తుకొని వెళ్ళేటప్పుడు, పరిగెత్తుకుని వచ్చేటప్పుడు దేవుని సన్నిధి మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకంలో మనం పరిగెత్తి లోకంలో మనం మునిగిపోయినట్లయితే ఎలాంటి ఆశీర్వాదాలు మన జీవితంలో మన చేతికి దొరకనే దొరకవు. అందుకని మన చేతికి దొరకాలంటే ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే కనుక ఈ యొక్క సత్యాన్ని మనం చదువుతున్నా మనం చేస్తున్న దాంట్లో నమ్మకంగా ఉండాలి ప్రమాణంలో. ఎందుకంటే మరొక వ్యక్తిని మనం చూస్తున్న న్యాయాధిపతి గ్రంథంలో మనం చూసినట్లయితే న్యాయాధిపతి గ్రంథంలో ఒక మాట మనం చదువుదాం. అక్కడ ఎవరంట? యెఫ్తా. యెఫ్తా ఏం చేస్తాడు? దేవుని దగ్గర ఒక ప్రమాణం చేశాడు. ఏమని ప్రమాణం చేస్తాడు? నేను నా ఇంట్లోంచి నేను వెళ్తున్నాను, నేను వచ్చినప్పుడు నేను క్షేమంగా వచ్చినట్లయితే ఏదైతే నా ఇంట్లోంచి నాకు ఎదురు వస్తుందో దాన్ని దేవునికి నేను ఏం చేస్తాడు? బలిగా ఇస్తానని చెప్పేసి అతను దేవుని దగ్గర ప్రమాణం చేసుకొని యెఫ్తా ఏం చేశాడు? తన ఇంట్లోంచి దేవుని యొద్ద ప్రమాణం చేసి అతను వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అతను క్షేమంగానే తిరిగి వస్తూ ఉన్నాడు. కానీ అతను ఏమనుకున్నా అంటే తాను విజయాన్ని సాధించి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న గేదెలో అంటే ఆవులో మేకలో లేకుంటే పశువులు ఏదైనా నన్ను ఎదుర్కొంటే ఏమో వాటిని దేవునికి బలి ఇవ్వాలి అని అతను అనుకున్నాడు. కానీ అతనికి ఎదురు వచ్చింది ఎవరంట? తన సొంత కుమార్తె. అతనికి ఒకే ఒక కుమార్తె ఉన్నారంట. ఎంతమంది ఉన్నారంట? చదవండి న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం చదవండి.
నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్టమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించదనెను.
ఇక్కడ మనం చూసినట్లయితే యెఫ్తా దేవునికి మొక్కుబడి చేశాడు. ఏమని మొక్కుబడి చేశాడు? నేను అమ్మోను యొద్దకు వెళ్ళి యుద్ధం చేసి నేను క్షేమంగా తిరిగి వచ్చినట్లయితే కనుక నన్ను ఎదుర్కొనుటకు నా ఇంట ద్వారం నుండి బయలుదేరి వచ్చినది ఏదో అది యెహోవాకి ప్రతిష్ఠితమగునని అతను దహన బలిగా అర్పిస్తా అని చెప్పేసి ప్రమాణం చేశాడు. అయితే ఇతను సంతోషంగా యుద్ధం చేసి యుద్ధాన్ని గెలిచి వస్తున్నప్పుడు ఎవరు ఎదురొచ్చారు? సొంత కుమార్తె ఎదురొచ్చింది. ఏదో ఆవు మేక దూడ వస్తా అనుకున్నాడు. తీరా చూస్తే సొంత కుమార్తె వచ్చింది. ఇతను ఏం చెప్పాడు? ఏదైతే నాకు ఎదురు వస్తుందో దాన్ని దేవుడికి బలి అర్పిస్తా అని చెప్పేశాడు. ఇప్పుడు ఏం చేయాలి ఆయన? ఒకే ఒక కూతురు, మరొక పిల్లలు ఆయనకి లేరు. కానీ ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఆమెను బలి అర్పించాలి. అప్పుడు ఆ మందిని ఆయన, నువ్వు దేవుడికి ఏదైతే చెప్పావో దాన్ని అలాగే జరిగించు అని చెప్పి ఆమె సమర్పించుకున్నట్లుగా మనం చదువుతున్నాం. అందుకని దేవుని బిడ్డ మనందరం కూడా దేవుడికి ఇచ్చిన మాటని నువ్వు తప్పొద్దని చెప్పింది వాళ్ళ కూతురు. ఏం చెప్పిందంటే, నువ్వు దేవునికి ఏ మాట అయితే ఇచ్చావో ఆ మాటని నీవు నెరవేర్చమని చెప్పింది. చదవండి ముప్పై ఆరో వాక్యం,
కాబట్టి ముప్పై ఐదు.
ముప్పై ఆరు చదువు
ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము.
చాలు. ఏమంటాం? తండ్రి యెహోవాకు మాట ఇచ్చావా, నీ నోటి నుండి వచ్చిన మాట చొప్పున యెహోవాకు నువ్వేం చేయాలి? చెయ్యి అని చెప్పింది. కాబట్టి దేవుని బిడ్డలైన మనము మనము మంచిగా ఉండాలి, మన పిల్లలు మంచిగా ఉండాలి. కాబట్టి మనము చేసిన ప్రతిష్టలో నమ్మకం ఉండాలి, మన పిల్లల ప్రతిష్టలో నమ్మకం ఉండాలి. కాబట్టి మనం ఏదైతే ఒక త్యాగాన్ని మనం చేస్తున్నామో ఆ త్యాగాన్ని మన బిడ్డలు కూడా నిలబెట్టేవారు కనపడాలి. కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యంలో ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే క్షేమముగా ఉండాలి అంటే కనుక దేవునికి మనం ఏం చేయాలంటే చేసిన మొక్కుబడులు ఏం చేయాలంటే మనము నమ్మకస్తులుగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మనం చదువుతున్నాం. అందుకని మనం మనకి జీవితంలో దేవుడు మనకైతే అన్ని రకాలుగా మేలే చేస్తాడు. కానీ దేవుడు మనకి ఏనాడు కీడు చేయడు. దేవుడు తన సేవకుల యొక్క క్షేమాన్ని కోరుకునే దేవుడిగా కనబడుస్తాడని మనం చూస్తున్నాం. రెండవదిగా దేవుని మాట ఎవరైతే విని వాక్యానుసారంగా జీవిస్తున్నారో వాళ్ళకి క్షేమము నది వలె ప్రవహించడం మనం చదివినా. మూడోదిగా మనం ఇక్కడ చదువుతున్న యెఫ్తా కూడా దేవుని మొక్కుబడి చేసి వెళ్ళాడు, అతను తిరిగి క్షేమంగానే వచ్చినాడు. అందుకనే మనం మనకి జీవితంలో దేవునికి ఒక మొక్కుబడి మనం చేసుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షేమంగానే తీసుకెళ్తాడు, క్షేమంగానే తీసుకొస్తాడు. ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే అన్న అన్న ఏం చేస్తుందంట, దేవుడికి ఒక మొక్కుబడి చేస్తుంది. ఏమని మొక్కుబడి చేస్తుంది? నేను గొడ్రాలుగా ఉన్నాను, నాకు పిల్లలు కలిగి పిల్లలను కలిగించట్లేదు కనుక ఆ బిడ్డని నీ సేవకు ఇచ్చేస్తా అని చెప్పేసి ఆమె ఏం చేస్తుందంటే దేవునికి ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత ఏలీ వచ్చి ఏం చేశాడు? అమ్మ నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేయను గాకని మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదిహేడో వాక్యం రాస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఈమె చూసినట్లయితే కనుక దేవుని సన్నిధిలో మంచిగా ప్రార్థన చేసింది. చేసిన తర్వాత ఏలీ వచ్చి ఎంతసేపు ప్రార్థన చేస్తావని అడిగిన తర్వాత, నేను దేవునికి మొక్కుకుంటున్నానయ్యా, దేవునికి నేను అప్ప అప్పచెప్పుకున్నాను చెప్పింది. అప్పుడు ఆయన చెప్పాడు, ఇంకా చాలే చేసిన ప్రార్థన, నువ్వు చేసిన మనవి దేవుడు నీకు దయచేయను గాక, క్షేమంగా వెళ్ళు అని చెప్పాడు. అలాగే ఆమె ఏం చేసింది? ఆ మాటని విశ్వసించి, తన ప్రార్థనను విశ్వసించి, ఏలీ సేవకుడి యొక్క మాట విశ్వసించి ఆమె వెళ్ళిపోయింది. మరుసటి సంవత్సరం వచ్చింది. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తారు అక్కడ పండక్కి, ఆ మందిరానికి. కాబట్టి మరుసటి సంవత్సరం ఏం చేస్తుందంట? చిన్న పిల్లవాడిని తీసుకుని వచ్చింది ఆమె. గొడ్రాలుగా ఉంది ఎన్నో సంవత్సరాలు. కానీ దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత ఆమె ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఆ జవాబిచ్చిన తర్వాత బిడ్డను కనింది. బిడ్డను కని ఏం చేస్తుందంట? బిడ్డను తీసుకొచ్చి దేవుని సేవకి ఇచ్చేసింది. ఎందుకని? ఆమె దేవుడు మొక్కుబడి చేసింది. ఎవరు మొక్కుబడి చేస్తుందంట? నేను గనక కుమారుని కంటే గనక ఆ బిడ్డను ఏం చేస్తాను, నేను యెహోవాకి ఇస్తాను మొక్కుంది. ఇరవై వాక్యం చూడండి. ఇరవై వాక్యం ఏం రాస్తుంది?
కనుక కనుక హన్నా గర్భము ధరించి దినములు గ- నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకుని వానికి సమూయేలుని పేరు పెట్టెను.
ఏం చేసిందంట? ఆమె మొక్కుకుందంట. ఏమని? ప్రభా, మీరు కనుక నాకు కుమారుణ్ణి ఇస్తే నేను మీకు సేవకి ఇచ్చేస్తాను చెప్పి మొక్కుకుందంట. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే, దేవుడు ఒక కార్యం మన జీవితం చేయాలంటే యెఫ్తా వల్లే మనం మొక్కుబడి చేయాలి. అలాగే ఇక్కడ అన్నా వల్లే మనం మొక్కుబడి చేయాలి. ప్రభా, ఈ కార్యం కనుక నాకు చేస్తే కనుక నేను ఈ విధంగా చేస్తానని చెప్పేసి దేవుడు మనం ఏం చేయాలంటే మొక్కుబడి మనము చేయాలి. కాబట్టి ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో అన్న మొక్కుబడి చేసుకుంది. ఆ తర్వాత ఏం చేస్తుందంట? ఆమె కుమారుడు పాలు విడిచినప్పుడు తీసుకొచ్చి దేవునికి ఇచ్చేసింది. ఎవరికి ఇచ్చేసిందంట చెప్పండి?
దేవుని
ఎవరికి ఇచ్చేసిందన్న? ఏ వయసులో ఇచ్చింది అతను తీసుకొచ్చి?
పాలు విడిచి.
అతను పాలు తాగటం మానేసిన వెంటనే తీసుకొచ్చి అతను తీసుకొచ్చి ఏం చేస్తుందంట? మందిరంలో ఇచ్చేసి అక్కడ ఏలీకి అప్పచెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. కాబట్టి చూడండి, తాను చేసిన దాంట్లో నమ్మకంగా ఉందా లేదా చెప్పండి? నమ్మకంగా ఉందా లేదా? ఆ కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే తన బిడ్డను దేవునికి ప్రతిష్ఠ చేసి ఆ బిడ్డ పాలు విడిచిన వెంటనే అతను తీసుకెళ్ళి దేవుని మందిరంలోకి తీసుకెళ్ళి అక్కడ అప్పగించేసి, ఇది నా పని కాదు, ఇది దేవుని బిడ్డ, దేవుని సేవకుని చెప్పి అప్పగించింది. చదవండి ఇరవై ఎనిమిదో వాక్యం చదవండి.
కాబట్టి నేను ఆ ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిట అన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే తాను బ్రతుకు దినములన్నీ సమయాలు ఎక్కడున్నారంట?
దేవుని
దేవుని మందిరం ఉండాలి. చెప్పండి, ఎక్కడుండాలంట? సమూయేలు బ్రతికిన దినములన్నీ కూడా ఎక్కడుండాలంట? దేవుని మందిరములో ఉండాలి. ఇరవై నాలుగు వాక్యం చదువుతున్నాం. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు కోడెలను, తూముడు పిండిని, ద్రాక్ష తిత్తులను తీసుకొని షిలోహులోని మందిరానికి వచ్చి అతన్ని అప్పగించేసింది. దేవుడికి మొక్కుకున్నయ్యా, నేను గొడ్రాల్ని, నాకు ఒక బిడ్డనివ్వండి, నాకు ఆ నింద తొలగించండి, నాకు కుమారుని ఇస్తే నేను నీకే ఇచ్చేస్తా సేవ చేయడానికి, నీ మందిరములో అతను ఉండాలని చెప్పింది. అలాగే దేవుడు ఆ బిడ్డకి ఆమెకి కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుని తీసుకొని వచ్చింది. వచ్చి దేవునికి ప్రతిష్ఠ చేసింది. దేవుని ప్రతిష్ఠ చేసింది.
ఆ బిడ్డ దేవుని మందిరంలో.
వాడు బ్రతుకు దినములన్నీ యెహోవా దగ్గరే ఉండాలి, నా ఇంటికి రాకూడదు. ఎక్కడ రాకూడదంట? మళ్ళీ నా ఇంటికి రావాలని చెప్పిందా? చెప్పలేదు. వాడు బ్రతికిన దినములన్నీ కూడా ఎక్కడుండాలంట? యెహోవా మందిరంలోనే ఉండాలి. అందుకని మనం మనకి జీవితంలో ఎప్పుడు కూడా ఒక సేవకుడిగా మరి సాంసోన్ యెఫ్తాను చూస్తున్నాం, మరి దావీదుని చూస్తున్నాం, ఇక్కడ మనం సమూయేలుని చూస్తున్నాం. కాబట్టి మనం మనకి జీవితంలో ఎప్పుడు కూడా క్షేమ స్థితి అనేది మనకు చాలా అవసరము. ఎంతోమంది క్షేమంగా జీవితాన్ని ప్రారంభించాలనుకున్నారు కానీ దాన్ని ముగించలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క వ్యక్తిని మనం చూస్తున్నాం, వాడు బ్రతికిన దినములన్నిటా, ఎన్ని దినాలంట? ఎన్ని దినాలైతే బతుకుతున్నాడో అన్ని దినాలు కూడా ఏం చేయాలంట? దేవుని మందిరములో అతను ఎలా ఉండాలంట? యెహోవాకి ప్రతిష్ట గలవాడిగా సేవ చేయాలని చెప్పేసి మనం చదివినాం. అందుకని ఈ దినాల్లో మనము మనకి జీవితంలో దేవుని కొరకు మనం ప్రతిష్ట చేసుకోవాలి, మన కుటుంబాన్ని ప్రతిష్ట చేయాలి, మన పిల్లలను ప్రతిష్ట చేయాలి, మన జీవితాన్ని ప్రతిష్ట చేయాలి. దేవుడు కార్యం చేయాలంటే మొక్కుబడి చేయాలి. ఏం చేయాలంట? సాంసోన్ ఎవరు యెఫ్తా ఏం చేస్తాడు? ప్రభా, నేను గెలిచి కనుక వచ్చినట్లయితే నా ఇంట్లోంచి ఏది వస్తుంది ఇస్తానని యెఫ్తా అలాగనే చేశాడు. అలాగే ఇక్కడ మనం చదువుతున్న అన్న చెప్పింది, నాకు గనక కుమారుని ఇస్తే కనుక నేను మరలా వచ్చినప్పుడు ఆ బిడ్డను తీసుకొచ్చి నీకే సేవకు చేస్తానని చెప్పింది. అలాగే ఆమె వచ్చి ఏం చేస్తంట? పాలు మానిపించి చిన్న వయసులోనే దేవుని సేవ చేయడానికి ఆయన దేవునికే అప్పగించేసింది. అందుకని మన జీవితంలో ఎన్ని ఉన్నా లేకపోయినా క్షేమంగా ఉండటం మనకు కావాలి. ఎంతమంది చూడండి, ఎంతో డబ్బు ఉండదు, ఆరోగ్యం ఉండదు, వాళ్ళు పట్టించుకునే ఎవరు ఉండరు, వాళ్ళకి సంతోషం ఉండదు, వాళ్ళకి సమాధానం ఉండదు, వాళ్ళు ఒంటరి వాళ్ళుగా బతుకుతుంటారు. కాబట్టి మనకి ఎన్ని ఉన్నాయో ముఖ్యం కాదు, కానీ క్షేమంగా అంటే సుఖముగా. ఎలా అంటే క్షేమంగా అంటే సుఖముగా. అందుకే అందరూ అడుగుతారు, మేము క్షేమంగా ఉన్నాం, మీరు క్షేమంగా ఉన్నారా అని అడుగుతారు. కారణం ఏంటంటే క్షేమం మనకు చాలా ముఖ్యం. మనం బాగుంటాం మనకు ముఖ్యం. ముందు డబ్బు ఉంది, బంగారం ఉంది, ఆ లేదు అనేది అది కాదు మనం ముఖ్యము. మనం బాగుండటం చాలా ముఖ్యము. అందుకని మనం అందరూ ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుని సేవకులకు క్షేమం కలుగుతుంది, వాక్యాన్ని అనుసరించి జీవించాలి క్షేమం కలుగుతుంది. యెఫ్తాకి క్షేమం కలిగింది, హన్నాకి క్షేమం కలిగింది. తన కుమారుని కూడా తీసుకొచ్చి ఎక్కడ అప్పగించిందంట? దేవుని యొక్క మందిరములో దేవుని సేవ కొరకు ఏం చేస్తుందంటే ఆమె సమర్పించేసింది. అందుకని మనము మన జీవితంలో ఎప్పుడు కూడా మనము క్షేమంగా ఉండాలి. మన స్నేహితుల కొరకును, మన కుటుంబస్తుల కోసము, అందరి కోసం ఏం చేయాలంటే మనం ప్రార్థన చేయాలి. ఏం చేయాలంట చెప్పండి? నూట ఇరవై రెండో కీర్తనలో మనం ఒక మాట చదివినట్లయితే, నూట ఇరవై రెండో కీర్తనలో ఒక మాట మనం చదువుచున్నాం. దావీదు చెప్తున్నాడు, నూట ఇరవై రెండో కీర్తన ఆ ఆరో వాక్యం చదవండి.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ
ఇక్కడ చాలు. ఇక్కడ మనం చదువుతున్నాము, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. అందుకని ఇక్కడ చదువుతున్న వాక్యంలో యెరూషలేము అంటే దేవుని యొక్క సంఘము. ఆత్మీయంగా ఏమంట? యెరూషలేము అంటే దేవుని యొక్క సంఘము. కాబట్టి దేవుని యొక్క సంఘము కొరకు మనం ఏం చేయాలంట? ప్రార్థించాలి. సేవకుల కొరకు ప్రార్థించాలి. అదే సమయాన్ని ఎవరి కొరకు ప్రార్థించాలి? సంఘము కొరకు కూడా మనం ప్రార్థించాలి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు ఏమవుతారంట? వర్ధిల్లుతారు. అందుకని ఇక్కడ చదువుతున్న యెరూషలేము యొక్క క్షేమం కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, యెరూషలేము యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుడు యెరూషలేమును మనం ప్రేమించే ఒక అనుభవాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం వర్ధిల్లుతాం. అంటే విజయాన్ని పొందుతాము, జయ జీవితాన్ని మనం చేస్తాం. ఉన్నారా? విజయాన్ని పొందుతాము, జయ జీవితాన్ని మనము చేయగలం. అందుకని మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో మనకు సమయం దొరికిన కొలది యెరూషలేము అంటే సంఘము కొరకు ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలంట? సంఘము కొరకు ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా యెహోవా తన సేవకుల యొక్క క్షేమాన్ని చూసి ఆనందించేవాడు. రెండోది, ఎవరు దేవుని ఆజ్ఞల్ని ఆలకించి అనుసరిస్తున్నారో దేవుడు వాళ్ళకి నది వలె క్షేమాన్ని పంపిస్తాడు. మూడోది, యెఫ్తాని మనం చూస్తాడు, క్షేమంగా తిరిగి వస్తే నా ఇంట్లోంచి ఏది వస్తే అది ఇస్తాడు, అలాగే ఇచ్చాడు. నాలుగోది, అన్న కూడా ఏం చేస్తాంట, నేను క్షేమంగా గనక బిడ్డను కని మరలా వస్తే ఆ బిడ్డ నీకే ఇస్తుంది, అలాగే ఆమె చేస్తుంది. ఐదోది మనం చదువుతున్న యెరూషలేం అంటే సంఘము కొరకు ప్రార్థన చేయాలి. ఈ దినాల్లో అనేకులు కూడా తమ కోసం ప్రార్థన చేసుకోలేకపోతున్నారు, తమ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోలేకపోతున్నారు. కానీ వాక్యం చెప్తుంది, నువ్వు యెరూషలేము కొరకు ప్రార్థన చేస్తే నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు జయ జీవితం చేస్తావు, విజయాన్ని సాధిస్తావు, ఏ అపజయం లేకుండా నువ్వు ముందుకెళ్తావని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందరు కండ్లు మూసుకోండి. ఈ చివరి దినాలకు వచ్చిన మనమందరం కూడా ఇలాంటి ఒక అనుభవాలు మనం కలిగి ఉండాలి. ఎక్కడ చూస్తా యుద్ధాలు, దేశ దేశాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి, భాషల మీద యుద్ధాలు, మరి జాతుల మీద యుద్ధాలు జరుగుతున్నాయి, మతాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి, కులాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి, పార్టీల మీద, రాజకీయం మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ఇలాగ మనం చూస్తే ఎక్కడా క్షేమస్థితి లేదు. కాబట్టి క్షేమంగా ఉండాలని, శాంతి కలగాలని అనుదినం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం కూడా ఉన్నాం. అలాంటి పరిస్థితి మనకే వస్తే మనం దాన్ని ఎదుర్కోవడం మన వల్ల కాదు. అది రాకముందుగానే మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనం నెమ్మదిగా ఉన్నప్పుడే, మనం మౌనం ఉండకుండా నెమ్మదిగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే ఇలాంటి అపాయాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొని విజయాన్ని సాధించి ముందుకు సాగలం. అలాంటి జీవితం చేయటకు, అలాంటి క్షేమాన్ని చూసి ఆనందించే దేవుడు మనం బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములో దేవుడు మనకు అనుగ్రహించిన గాక, దేవుడు మనల్ని ఆశీర్వదించిన గాక. ఆమేన్.